Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే
భీమడోలులో ఎంపీ మహేష్ యాదవ్ జన్మదిన వేడుకలు. ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ జన్మదినం సందర్భంగా భీమడోలు క్యాంపు కార్యాలయంలో ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా గన్ని మాట్లాడుతూ చిన్న వయసులో ఎంపీగా ఎన్నికై అత్యంత బాధ్యతతో పనిచేస్తూ అందరి మన్ననలు పొందుతున్న వ్యక్తి మన ఎంపీ మహేష్. వారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని, ఏలూరు జిల్లాకు ఆయన వల్ల పేరు ప్రఖ్యాతలు రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పుప్పాల హరీష్, కరణం పెద్దిరాజు, దూసనపూడి పుల్లయ్య నాయుడు, గంధం లక్ష్మణ్, పట్నాల వెంకటేష్, శేషాపు శేషగిరి, ఆదిరెడ్డి సత్యనారాయణ, పైడిమాల యుగేందర్, కుక్కల ప్రసాద్, దుద్దెపూడి శ్రీను, దుంగా రమణ, బూర్ల రామకృష్ణ, బీజేపీ ప్రవీణ్ పాటిల్, తలగళ్ళ వెంకటేశ్వరరావు, ఈతకోట బాబీ, ఎడ్ల రమేష్, షేక్ సత్తార్, గురజాల వెంకటేశ్వరరావు, ముప్పిరి శెట్టి సుబ్రహ్మణ్యం, కమ్మ పద్మ, జనసేన వీర మహిళ దుర్గా పల్లవి మరియు కూటమి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
వెళ్తున్నాను, వీడియో చేస్తాను.
పుట్టా మహేష్ గారి నాయకత్వం, పుట్టా మహేష్ గారి నాయకత్వం, పుట్టా మహేష్ గారి నాయకత్వం, గన్ని నాయకత్వం, గన్ని నాయకత్వం.
latestupdate కోసం ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని క్లిక్ చేయండి.